నామినేషన్లు ఒడిచినాయి, టికెట్ల పంచాది నడుస్తుంది తెలంగాణ మున్సిపాలిటీలల్లా. ఆడాడా గోలలు, టికెట్ల కోసం ధర్నాలు, ఆశావాహుల ఆందోళనలు, ప్రచారాలు, పబ్లిక్కు ముచ్చట్లు జోరందుకుంది ప్రచారం. అంతా నేనే చెప్తే ఎట్లా గాని ఏడేడా ఏమేమి అయ్యింది, ప్రచారాల సంగతి ఏంది, లీడర్ల ప్రచారం ఎట్లుంది, మంత్రులు ఏడేడా తిరిగిర్రు, అంతో మలకారుసుకొని వద్దాం పారు.
రైట్, ఒత్తిడి ఒత్తిడితోనే మున్సిపాలిటీ ఓట్ల మీద నజరేసిండు సీఎం రేవంత్ రెడ్డి సారు. అర్ధరాత్రి గాలి మోటార్లు దిగిండు. తెల్లగా తెల్లారన్న తెల్లారక ముందే పార్టీ లీడర్లను లైన్లకు తీసుకుంటూ పార్టీలున్న ముఖ్యమైన లీడర్లతో జూమ్ మీటింగ్ పెట్టిండు. పార్టీ టికెట్ ఎవరికి ఇవ్వాలి, లోకల్ మేనిఫెస్టో ఎట్టుండాలి, బీ ఫామ్లు ఎవరికి ఇవ్వాలనేటి ముచ్చట్లన్నీ మాట్లాడుకున్నారట జూమ్ మీటింగ్లా. అంతేకాదు, అనుగున్నోళ్లకు టికెట్ ఇప్పియాలని ఎవరైనా అనుకుంటే వాళ్ళని గెలిపించేటి బాధ్యత కూడా వాళ్ళే తీసుకోవాలని బాధ్యత చెప్పిండట సీఎం సారు. బీ ఫామ్లు ఇచ్చుడు, రెబల్ అభ్యర్థుల్ని బుజ్జగించుడు అటువంటి కార్యాలన్నీ డీసీసీ పేపర్లకు అప్పచెప్పిండట నువ్వు. అంటే ఇవాళ రేపట్ల బీఫామ్లు ఇస్తారన్నట్టే. తదిమ లీడర్లు కూడా అంతే, ఇంటింటికి తిరుగుడు, దండాలు పెట్టుడు, ఓట్లు అడుగుడు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ ప్రచారం జోరుగా నడిచింది. ఇంటింటికి తిరిగిండు, షెల్లబట్టలు కప్పిండు, ఓట్ల ప్రచారంలో ఓట్లు అడిగిండు.
హుస్నాబాద్లో ఇరవై మున్సిపల్ వార్డ్స్ ఉన్నాయి. కాంగ్రెస్ అభ్యర్థులు నిల్చున్నారు. మీ అందరికీ కోరుతా ఉన్నా, దయచేసి కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు కొట్టేసి గెలిపియండి. హుస్నాబాద్ను అన్ని రంగాల్లో అభివృద్ధి తీసుకుపోయే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంది.
ఇటు పువ్వు పార్టీలు కూడా తయారవుతున్నారు ప్రచారానికి. కరీంనగర్లో ఉన్న శ్రీ మహాశక్తి గుళ్ళె పూజలు చేసి ప్రచార రథాన్ని కొబ్బరికాయ కొట్టి సాల్వ్ చేసిండు సెంట్రల్ పోలీస్ సహాయ మంత్రి బండి సారు. అంటే రేపో మాపో అన్న కూడా ప్రచారానికి వచ్చేందుకు తయారైతుండన్నట్టే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మున్సిపాలిటీలో ఇత్యంతరమైన ప్రచారం. కాంగ్రెస్ పార్టీ తరపుకించి పోటీ చేసిన ఒక అభ్యర్థికి జబర్దస్త్ టీమును పట్టుకొచ్చి ప్రచారం చేయించిండు వాడల పొంటి. ఇక జగిత్యాల జిల్లాలకి ఇద్దరు లీడర్లు పార్టీకి కొరకరాని కొయ్యలయ్యలు. నా మనిషికే టికెట్ ఇయ్యాలని జీవన్ రెడ్డి చెల్ అట్టట్టిస్తారు, నా మనిషికే కావాలని ఎమ్మెల్యే సంజయ్ కుమారు. ఇద్దరు కలిసి మళ్ళీ ఇప్పుడు ఇంకో కొత్త కయంగా అంచిర్రు. ఇక ఇది సూర్యాపేట జిల్లాల పార్టీ తరపు నుంచి టికెట్ వచ్చేటట్టు లేదని ఇగో ఇట్లా పెట్రోల్ పోసుకుండు కోడి శివ అనేటికి అన్న. ఏండ్ల కమానంకేంచి షై పార్టీలనే ఉంటుండట అన్న. అయినా టికెట్ ఇచ్చేటట్టు లేదని ఇగో ఇట్లా మంది నెంబడేసుకొని వచ్చి జిల్లా పార్టీ ఆఫీసు ముంగట ధర్నా కూసుండు అన్నట్టు. ఇటవోకు అధికార పార్టీ వాళ్ళు పువ్వు పార్టీ వాళ్ళు ప్రచారాలు చేసుకుంటుంటే కారు పార్టీ వాళ్ళకు మాత్రం ఫోన్ ట్యాపింగ్ పంచాదే సరిపోతుంది. మరి చూడాలే వాళ్ళెప్పుడు రంగంలో దిగుతారో, వాళ్ళ ప్రచారం ఎట్టెట్ట నడుస్తుందో అనేది. కానీ రాష్ట్రంలో మున్సిపాలిటీ ఓట్ల ప్రచారం జోరు అందుకుంది పోండ్రి.